నమస్తే, నేను ప్రియా. Welcome to Mana Manyam media. Alluri Sitaramaraju జిల్లా కొయ్యూరు మండలం రాజేంద్రపాలెం పంచాయతీ జోగంపేట గ్రామంలో ముప్పై మంది పిల్లలు ఉన్న పాఠశాల లేని ఊరు జోగంపేట గ్రామం అంటున్న గ్రామస్తులు. గ్రామ పెద్ద గెమ్మెలి కామేశ్వరరావు మాట్లాడుతూ ఈ గ్రామానికి సమీపంలో ఉన్న సోలాబు గ్రామంలో ఉన్న పాఠశాలకు వెళ్లి రావడానికి సుమారు మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది అని, కాబట్టి పిల్లలకు ప్రతిరోజు తల్లిదండ్రులు పాఠశాలలకు దిగబెట్టి తీసుకుని రావడానికి చాలా ఇబ్బందికరంగా ఉందంటున్నారు. కాబట్టి స్థానిక గ్రామమైన జోగంపేటలో ఓ పాఠశాల ఏర్పాటు చేయాలి అని ఆయన అన్నారు. గతేడాది ఓ ఆరు నెలలు ఇక్కడ స్కూల్ ఏర్పాటు చేసి ఓ ఉపాధ్యాయుని ప్రభుత్వం నియమించడం ద్వారా మా పిల్లలు చాలా క్రమంగా పాఠశాలకు వెళ్లి చదువుకోవడం జరిగేది అని అన్నారు. ఈ కార్యక్రమంలో పిల్లలు తల్లిదండ్రులు, గ్రామ పెద్దలు, కాంగ్రెస్ పార్టీ కొయ్యూరు మండల అధ్యక్షులు వంతల రంగారావు, రమేష్ పాల్గొన్నారు.
ధన్యవాదాలు. ఇక్కడ సోలాపూర్ జోగంపేట అండి గ్రామము, మా గ్రామము అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలము. ఇది పిల్లలు ముప్పై మంది ఉన్నారు. ఈ ముప్పై మంది పిల్లలకి గ్రామంలోని స్కూల్ ఆరు నెలలు రన్నింగ్ చేయడం అనేది జరిగింది. ఆరు నెలలు ఎప్పుడైతే అయిపోయిందో అప్పుడు ప్రభుత్వము మరి వెనక్కి తీసుకోవడం జరిగింది టీచర్స్ని. మళ్ళీ మళ్ళీ సోలాపు అనే గ్రామానికి మళ్ళీ పంపించడం జరుగుతూ ఉంది. రాకపోకలు చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది. మరి ఉదయం తీసుకెళ్ళడం, సాయంత్రం తీసుకురావడం అంటే ఈ పనుల కాలంలో చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది. ప్రభుత్వము గమనించి గ్రహించి మా పిల్లల భవిష్యత్తు కోసము ఆలోచించి గ్రామంలోని స్కూల్ బిల్డింగ్ ఏర్పాటు చేయవలసిందిగా మేము కోరుతూ ఉన్నామండి. టీచర్స్ని కూడా ఏర్పాటు చేయాలని కోరుతూ ఉన్నాము. మా పిల్లల కోసము, భవిష్యత్తు కోసము ఆలోచన చేసి మరి ఏర్పాటు చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. ధన్యవాదాలు. రాజు జిల్లా కొయ్యూరు మండలం రాజేంద్రపాలెం పంచాయతీ పరిధిలో జోగంపేట అనే గ్రామము మాదండి. ఇక్కడ ముప్పై మంది సుమారు పిల్లలు ఉన్నారు. ఈ ముప్పై మంది పిల్లలకి మరి ఆరు నెలలు మరి స్కూల్ అయితే రన్నింగ్ చేయడం అనేది జరిగింది. అయితే ఆరు నెలలు ఎప్పుడైతే అయిపోయిందో మరి వెనక్కి తీసుకోవడం జరిగింది. మరి స్కూల్ గ్రామంలో జరగట్లేదు. మూడు కిలోమీటర్ల దూరం సోలాబ్ అనే గ్రామానికి మళ్ళీ పిల్లల్ని ఉదయం దిగబెట్టడం, మళ్ళీ సాయంత్రం తీసుకురావడం అనేది జరుగుతూ ఉంది. చాలా ఇబ్బందులకు గురవుతూ ఉన్నాము. ఎండాకాలం అయితే బాగానే ఉంటుంది. వాతావరణం కాలం మంచి వర్ష సమయం అయితే చాలా ఇబ్బందికి గురవ్వవలసి వస్తుంది. దిగబెట్టడానికి చాలా ఇబ్బందిగా ఉంది. ప్రభుత్వం వారు, అధికారులు గమనించి మా పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచించి మరి గ్రామంలోనే స్కూల్ బిల్డింగ్ ఏర్పాటు చేయాలని, అలాగే స్కూల్లో టీచర్స్ని కూడా ఏర్పాటు చేయాలని మా గ్రామస్తులం మేము కోరుతూ ఉన్నామండి. ధన్యవాదములు.
మా ఊరు కాడ బడి చదివించడానికి వచ్చినాడు. ఆరు నెలల దాకా చదివించి మరణ మానేసినాడు. మానేస్తే ఈ ముప్పై మంది పిల్లలు ఏమైపోతారు? సోలవులో పంపించాలంటే చాలా దూరం దూరం కాబట్టి మా ఊరు కాడే బడి చదివించాలనేసి మరణ మేము ఒక మేస్త్రికి రప్పించుకుంటాం అనేసి మరి కోరుతున్నాము. మా ఊరు కాడే బడి చదివించితే బాగుంటుంది కదా, ఇంతమంది పిల్లలు అనేయం చదవకుండా అలాగ ఉండిపోతున్నారు. తల్లిదండ్రులు దిగబెట్టాల సోలర్ దాకా అంటే ఐదు ఆరు కిలోమీటర్లు దిగబెట్టలేకపోతున్నారు. ఈ పిల్లలకి మనం దిగబెడతామంటే మరి చేని పనులు ఉంటాయి కదా, తల్లిదండ్రులు కూడా ఇలా దిగబెడతారు. ఆ పిల్లల పరిస్థితి ఏమైపోతాయో అనేసి మరణ మేము ఇక్కడే బడిశాల కట్టాలనేసి మరణ కోరుకుంటున్నాము.
Mana Manyam MEDIA వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.